తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు రాజకీయంగా చైతన్యవంతం కాకుండా దొరలు దొరసాన్ల గడీల దగ్గర కావలుండాలనేటువంటి మైండ్ సెట్ తో ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత గారు ఇలా బీసీ రాజకీయ పార్టీ రాబోతుందని ప్రకటించిన గంటన్నరలో వాళ్ళ తీన్మార్ మల్లన్న పైన హత్యాయత్నం చేయించిందంటే కల్వకుంట్ల కవిత గారి ఆలోచన ఎట్లా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
ఏమో బాగుంది.
కల్వకుంట్ల కవిత గారు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, మీరు తెలంగాణ రాష్ట్రంలో గట్టిగా లక్ష మంది లేరు. మేం తెలంగాణ రాష్ట్రంలో బీసీలం రెండున్నర కోట్ల మంది ఉన్నాం. నీవు మాతో తలగొక్కొని నీ రాజకీయ సమాధులు కట్టుకోకు. నువ్వు రాజకీయం చేసుకో. మీ నాయన మీద కోపం ఉంటే, మీ అన్న మీద కోపం ఉంటే వాళ్ళ మీద ప్రదర్శించు. అంతేగాని మా తెలంగాణ కవిత గారు మర్చిపోయిరా, పరకాల కాడ, బైరాన్పల్లి కాడ మా బీసీ బిడ్డలను బరివాతల బతుకమ్మ ఆడిపించిన జాతి కదా మీది. మా బీసీ బిడ్డల ఆత్మగౌరవం కోసం పోరాడుతున్నటువంటి మా పైన హత్యాయత్నాలు కూడా చేయిస్తావా? మా పైన దాడులు చేయిస్తావా? ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొంటాం. ప్రజాక్షేత్రంలో కల్వకుంట్ల కవితను రాజకీయంగా సమాధి చేసి తీరుతాం. అలాగే ఈ దాడి ఏదైతే జరిగిందో నా నా పైన కాదు, నా అనుచరుల పైన, చాలా మంది పైన దాడులు చేసిరో దీనికి తప్పకుండా న్యాయస్థానాల ద్వారా వాళ్ళకు శిక్షలు పడేలాగా మా వంతు ప్రయత్నం చేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలారా, ఇది జరుగుతుంది. ఒక్కసారి బీసీల పార్టీ అంటేనే వాళ్ళ గుండెలు అదిరిపోయి హత్యాయత్నాలకు దిగుతా ఉన్నారు. ఏది ఏమైనా మా ఆలోచన, మేం చేయబోతున్నటువంటి రాజకీయం ఖచ్చితంగా చేసి తీరుతాం. ఎవరికి తలవంచం. మీ పిట్ట బెదిరింపులకు, హత్యాయత్నాలకు తీన్మార్ మల్లన్న ప్రాణాలను లెక్క చేయకుంటేనే ఆల్రెడీ దిగిండు. ప్రాణభయం ఉంటే మీకుంటది, మాకు లేదు. నేను నా బీసీ ప్రజల కోసం ఎంతవరకైనా సిద్ధంగా ఉన్నా వాళ్లను రాజకీయంగా ముందుకు తీసుకుపోవడమే మా లక్ష్యం.
ఎంతమందికి దాడి అయింది? ఎంతమంది దెబ్బలు తగిలినాయి ప్రజెంట్?
దాదాపు ఒక ఇక్కడ మా సిబ్బందికి పదిహేను మంది దాకా దెబ్బలు తాకినాయి. వచ్చినటువంటి విజిటర్స్ ఎవరైతే ఉన్నారో పాపం ముసలోళ్ళు, వాళ్ళ మీద దాడి చేసినారు. వాళ్ళకు కూడా పది మంది దాకా గాయాలు జరిగినాయి. చాలా అన్యాయం, దుర్మార్గం.
సార్, మీపై ఫిర్యాదు చేయడానికి డీజీపీ గారికి వెళ్తున్నారంట, దానిపై.
ఆమె డీజీపీ దగ్గరికి వెళ్తే నేను ఏం చేయాలి ఇప్పుడు? ఆమె ఆమె ఏది తెలంగాణలో సామెత ఉంటదిగా, మొగని కొట్టి మొగసాలకు ఎక్కినట్టుగా. రక్తపాతం ఏమో నా ఆఫీసులా? ఏం దేనికోసం డీజీపీ ఆఫీస్కు, దేనికోసం డీజీపీ ఆఫీస్కు మీడియాను అడుగుతా ఉన్నా నేను. మా పైన హత్యాయత్నాలు చేసి డీజీపీకి ఫిర్యాదా?
సార్.
చూస్తాం అది కూడా.